హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ టమాటా కర్రీ చేదు లేకుండా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కాకరకాయ కర్రీ అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకోవాలి. తీసుకుని పొట్టు బాగా లోతుగా కాకుండా ఇలా పై పైన కొంచెం పొట్టులా తీసుకోవాలి. తీసుకుని వీటిని బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న తర్వాత మరీ పొట్టు అయితే లోపలికంటా తీసుకోకూడదు, పై పైన తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాగా సన్నగా వీలైనంత సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మీకు గింజలు కానీ ముదిరినట్టు అనిపిస్తే ఆ ముదురు గింజలు అయితే తీసేసుకోవాలి. గింజలు లేతగా ఉంటే ఉంచుకోవాలి. ఇట్లా బాగా కలర్ చేంజ్ అయ్యి ముదురుగా ఉన్న గింజలు మొత్తం తీసుకోవాలి. అవైతే కర్రీలో టేస్ట్ అయితే బాగుండదు. ఇవన్నీ ఇలా సన్నగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు చెంచా పసుపు వేసుకోవాలి. అలానే ఒక చెంచా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని ఈ కాకరకాయల్ని బాగా ఇలా పిసికినట్లు కలపాలి. ఇలా కలుపుకుంటే కాకరకాయల్లో ఉన్న ఉప్పు వేయడం వల్ల చేదంతా మనం పిసికేసరికి బయటకు వస్తుంది. ఇలా మొత్తం బాగా పిసికి కడుక్కున్న తర్వాత సరిపడా నీళ్లు పోసుకుని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా 2-3 గ్లాసులు నీళ్లు పోసుకుని ఇలా బాగా కడుక్కుని ఇలా పిండేసినట్లుగా చేస్తే కాకరకాయల్లో ఉన్న చేదంతా బయటికి వెళ్ళిపోతుంది. చూడండి, నీళ్లు చాలా గ్రీన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా చేత్తో బాగా పిండేయాలి. పిండేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో 2-3 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇలా బాగా నీళ్లు పిండేసిన కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకుని కాకరకాయ ముక్కలు బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. కాకరకాయల్లో పచ్చి లేకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. కాకరకాయల మీద అయితే అస్సలు మూత పెట్టుకోకూడదండి. అలా మూత పెట్టుకుంటే కూర మొత్తం చేదుగా అయిపోతుంది. మూత లేకుండానే కాకరకాయలను బాగా వేయించుకోవాలి. ఇవి కాకరకాయ ముక్కలు వేగడానికి అయితే చాలా టైం పడుతుందండి. ఒక 15 నిమిషాల వరకు టైం పడుతుంది. 15 నిమిషాలు వేగేసరికి చూడండి కాకరకాయలు బాగా కలర్ చేంజ్ అయినాయి కదా. ఇలా బాగా వేగే వరకు వేయించుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్లో డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేను డీప్ ఫ్రై వద్దనుకుని ఇలా మామూలుగా ఫ్రై చేశాను. ఇలా బాగా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ తీసేసుకుని దీనిలో మరొక 4 చెంచాలు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకుని కాస్త చిటపట్లాడిన తర్వాత మీడియం సైజు ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసం దీనిలోనే పావు చెంచా పసుపు, కర్రీకి సరిపడగా సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకుని ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా పచ్చి లేకుండా వేగాలి. ఇవి కూడా వేగడానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. 5 నిమిషాలు వేగేసరికి ఉల్లిపాయలు చూడండి బాగా ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం అయ్యేసరికి అల్లం వెల్లుల్లి బాగా వేగుతుంది కదా.
ఇప్పుడు దీనిలో ఒక 4 టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చిన్న టమాటాలు అయితే 4 వేసుకోవాలి. మీరు కనుక పెద్ద టమాటాలు తీసుకున్నట్లయితే 2 టమాటాలు అయితే సరిపోతాయి. ఈ టమాటాలు బాగా గుజ్జుగా అయ్యేదాకా వేయించుకోవాలి. అలా వేగడానికి ఒక 4-5 నిమిషాలు టైం పడుతుంది. ఇలా మూత పెట్టుకుని వేయించుకుంటే త్వరగా వేగిపోతాయి. చూడండి, 3-4 నిమిషాలు వేగేసరికి టమాటాలు బాగా వేగినాయి కదా. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకుని ఈ కాకరకాయలు టమాటాలు కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిని కూడా మరొక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. అలా వేయించుకుంటే మనం వేసుకున్న ఉప్పు కానీ పసుపు అన్నీ కాకరకాయ ముక్కలకు పడుతుంది. 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు వేసేసిన తర్వాత అయితే మూత పెట్టుకోవచ్చండి. మూత పెట్టుకుని మరొక 2 నిమిషాలు వేయించుకోవాలి. మీరైతే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనుకుంటే ముందుగానే కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. అలా అయితే చాలా త్వరగా వేగుతాయి, 2-3 నిమిషాల్లోనే వేగిపోతాయి. చూడండి, ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేగేసరికి కాకరకాయ ముక్కలు బాగా వేగినాయి కదా. ఇప్పుడు దీనిలో కర్రీకి సరిపడగా కారం ఒక 2 చెంచాలు వేసుకోవాలి. అలానే ఒక చెంచా ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో కాకరకాయ కర్రీని. ఇదైతే చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం కూడా చేదనిపించదు. చేదు లేకుండా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.